Praise the Lord. ఎలా ఉన్నారు? క్రిస్మస్ గురించి కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం కదా. ఈ రోజు మనము జ్ఞానుల గురించి మాట్లాడదాము. ముగ్గురు జ్ఞానులు యేసుప్రభు వారిని చూచి ఆయనకి సాగిలపడి ఆయనకు వారి యొక్క కానుకలు అర్పిస్తూ వచ్చారు. ముగ్గురు జ్ఞానులు ఏమేమి అర్పించారు? మనందరికీ తెలిసిన విషయమే, బంగారు, సాంబ్రాణి, బోళం. అయితే ఈ బంగారము, సాంబ్రాణి, బోళము గుర్తొచ్చిన వెంటనే మనకి వాటి యొక్క లక్షణాలు గుర్తు రావాలి కదండి. బంగారము మనకి తెలుసు, అది దేన్ని చూపిస్తుంది అని అంటే దేవుడు రాజు కాబట్టి రాజుకి మేము దీన్ని అర్పిస్తున్నాము అని అక్కడ చూపిస్తా ఉంది. అంటే యేసుప్రభు వారిని వారు రాజుగా ఒప్పుకుంటూ వచ్చారు. వారు ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళొచ్చారు? హేరోదు రాజు దగ్గరికి వెళ్ళొచ్చారు. కానీ వారికి అంతకంటే ఆ రాజుకి రాజు, he is the king of kings అని వారు తెలుసుకొని, ఆయన రాజులకు రాజు అని తెలుసుకొని ఆయనకి బంగారాన్ని అర్పిస్తూ వచ్చారు. ఎప్పుడైతే యేసుప్రభు వారు రాజు అని మనకు గుర్తొస్తుందో వెంటనే మనకు గుర్తు రావాల్సింది ఏంటి అని అంటే మనము రాజకుమారులము, రాజకుమార్తెలము అని మనకు గుర్తు రావాలి. ఎందుకంటే రాజకుమారులు రాజకుమార్తెలకి వారికి ఏది కూడా తక్కువ ఉండదు కదండి. వారి ట్రీట్మెంటే వేరే విధంగా ఉంటది. వారికి మంచి లగ్జరియస్ ట్రీట్మెంట్ ఉంటది. మన రాజు యేసుప్రభు వారు ఆయన పరలోక రాజ్యంలో ఉన్నాడు. ఒక రోజు మనం ఆ రాజ్యాన్ని ఏలబోతున్నాము అని చెప్పి మనకు గుర్తు రావాలి. రెండోది, సాంబ్రాణి దేన్ని గుర్తు చేస్తుంది అంటే యేసుప్రభు వారి యొక్క దైవత్వాన్ని గుర్తు చేస్తుంది. Divine nature. ఆయన రాజుగా ఉంటూనే ఆయనకి డివైన్ నేచర్, దైవత్వం ఉంది. మన జీవితంలో కూడా మనము దైవత్వం కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పవిత్రుడు కాబట్టి మనం కూడా పవిత్రులుగా ఉండాలి. ఆయనలో ఏ పాపము లేదు కాబట్టి, ఆయన ఏ పాపము ఎరుగని వాడు కాబట్టి మనము కూడా పాపము లేని వారిగా ఉండాలి. ఆ దైవత్వం అనే స్వభావము మన జీవితంలో కూడా ఉండాలి అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మూడవదిగా వారు బోలాన్ని అర్పిస్తూ వచ్చారు. బోలం చూపించేది ఏంటి అని అంటే దేవుని యొక్క శ్రమలు. క్రిస్మస్ మనం జరుపుకుంటున్న మంచిదే. క్రిస్మస్ జరుపుకుంటున్న మనకి గుర్తు రావాల్సింది ఏంటి అంటే వెంటనే గుడ్ ఫ్రైడే కూడా గుర్తు రావాలి. ఎందుకంటే క్రిస్మస్ అప్పుడు మనం ఎంత సంతోషిస్తామో గుడ్ ఫ్రైడే కూడా మనం అంతే సంతోషించాలి. ఎందుకంటే ఒకవేళ యేసయ్య మరణించకపోతే మనకి పాప క్షమాపణ వచ్చేది కాదు. యేసయ్య మరణించకపోతే మనకి పాపం నుంచి విముక్తి లభించేది కాదు. కాబట్టి ఆయన జన్మ మనకి ఎంత సంతోషాన్ని ఇస్తుందో ఆయన మరణము, ఆయన పునరుద్ధానము కూడా మనకు అంతే సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఆయన మన పాపముల నిమిత్తం చనిపోయాడు అన్న విషయం కూడా గుర్తొచ్చి ఆయనను మనము ఆరాధించాలి. ఆయన రాజు, మనము కూడా ఆయన రాజకుమారులము, రాజకుమార్తెలము. ఆయన దైవత్వం మన జీవితంలో ఉండాలి. మూడవదిగా ఆయన మన కొరకై చనిపోయి తిరిగి లేచి మన పాపాలను క్షమించాడన్న విషయం కూడా గుర్తొచ్చి మనం ఆయన్ని ఆరాధించాలి. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకొని ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.